ప్రేమించినట్టుగానే ఉంటారు. ప్రేమించిన గుర్తు ఉంటుంది, త్యాగం ఉంటుంది. త్యాగం చేసుకోవాలి. త్యాగం కలిగి ఉన్నదే నిజమైన ప్రేమ. ప్రేమకు గుర్తు ఏందమ్మా? త్యాగం. త్యాగం చేసుకుంటేనే ప్రేమకు గుర్తు. లోకంలో ప్రేమించిన వారి కొరకు త్యాగం చేస్తున్నారు. యేసు ప్రభువుని ప్రేమిస్తే ఏం త్యాగం చేసాం మనం? నిజంగా మన త్యాగం ఏంటో చెప్పాలి, రాసుకోవాలి. నేను ఏం త్యాగం చేస్తున్నాను దేవుని కొరకు? మనుషుని ప్రేమిస్తే ఎంతైనా ఖర్చు పెడుతున్నాం, మనుషుల కొరకు దేని కొరకు నిలబడుతున్నాం. దేవుణ్ణి ప్రేమిస్తే నా బ్రతుకులో ఎంత మార్పు కనపడుతుంది. దేవుని ప్రేమించిన గుర్తు ఏదైనా ఉందా నీ దగ్గర? పాపానికి సంబంధించిన వాటిలో చచ్చిపోవాలి, క్రీస్తు యేసు కొరకు నిలబడాలి. దేవునికి స్తోత్రం.